మీతో పాటు ఎవరు ఉంటారు? ఇంకా మీ ఇంట్లో ఎవరు ఉంటారు? ఇంకా
మా పిల్లలు కాలేజ్కి వెళ్తారు.
దాపు ఉన్నాయి. ఇక్కడ నెల్లూరు బస్ స్టాండ్ ఒకటి ఉందా, ఏ రోడ్ ఉందా, చాలా ఉన్నాయి కదా.
ఇక్కడ బైపాస్ బస్ స్టాండ్ దగ్గర.
నాకు
ఇంకా ఏం జరిగిందమ్మా అంటే ఇలా ఇలా జరిగిందని చెప్పాను. చెప్తే అక్కడ నుంచి ఇక్కడ నుంచి వాళ్ళోళ్ళే అంతా వాళ్ళోళ్ళే అన్నీ నా మీద లేనిపోయిన సాక్ష్యాలు, లేనిపోయిన కల్పితులు అన్నీ నా మీద అబద్ధాలు చెప్పుకొచ్చి చెందారు. నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా.
నడిబొడ్డులో ఉన్నటువంటి నెహ్రూ నగర్లో ఇక్కడ దార్ల మాధవి డబ్బులు తీసుకుంది సురేఖ దగ్గర. అందుకని ఈ కాల్ మనీ ఆశ చూపి ఆడవాళ్ళకి అధిక వడ్డీలతోటి హింసించి ఆమెను తీసుకెళ్లి జుట్టుబట్టి ఈడ్చుకొచ్చి ఇక్కడ గుంజ కట్టేసి కట్టడం, ఇది కాల్ మనీగా పరిగణించాలి. ఈ ఆటవిక చర్యని వెంటనే డిఎస్పీ గారు విచారించారు. ఆ విచారణ వెంటనే షార్ట్ చేసి ఆ సురేఖ వాళ్ళని ఎవరైతే ఇంకా ఆమెకు తోడ్పాటు అయ్యారో వాళ్ళందరినీ కాల్ మనీ కింద అరెస్ట్ చేయాలని చెప్పి దారా మేము మాలమా నుంచి డిమాండ్ చేస్తాం.
మన ఒంగోలు నగరంలోని గుంటూరు రోడ్లో గల నెహ్రూ నగర్ 3వ లైన్లో మాధవ్ అనే ఒక అమ్మాయి మొన్న 3వ తేదీన ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో రిపోర్టేషన్ జరిగింది. ఆ రిపోర్ట్ యొక్క సారాంశం ఏంటంటే, ఇప్పుడు ఈ మాధవ్ అనే అమ్మాయి ఇదే బజార్లో ఉన్న ఒక ఆమె దగ్గర నుంచి 20,000 అప్పు తీసుకుందంట. అప్పు నిమిత్తం ఏంటంటే ఆమె ప్రతి నెల కూడా వడ్డీ కడుతుందంట. కాకపోతే గత 2 నెలల నుంచి వడ్డీ కట్టలేదని వాళ్ళు ఇంటికి వచ్చేసి ఈ అమ్మాయి మీద దౌర్జన్యం చేసి ఈ అమ్మాయిని బలవంతాన అక్కడికి పక్క ఈ బజార్ చివరలాకి వెళ్ళి అక్కడ ఒక గుంజ కట్టేసేసి ఏదో నోట్ల మీద సంతకాలు పెడుతున్నారని చెప్పి ఆ అమ్మాయి రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని తాలూకా వాళ్ళు కేసు నమోదు చేశారు. కేసు నమోదు చేసి ఆమె ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఏంటంటే ఇన్వెస్టిగేషన్ నాకు అప్పగించారు. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇవాళ వచ్చేసి కేసు దర్యాప్తులో భాగంగా ఆ అమ్మాయిని ఎవరైతే కేసు పెట్టిందో ఆ అమ్మాయిని అదేవిధంగా ఈ బజార్లో విచారిస్తున్నాం. విచారించి దర్యాప్తు పూర్తయిన తర్వాత ఈ కేసు ఏంటనేది ఫైనలైజ్ అయ్యింది.
వడ్డీకి తీసుకున్నాను 20,000. 3 నెలలు కట్టాను, 2 నెలలు కట్టలేకపోయాను ఆర్థిక పరిస్థితుల వల్ల. ఆ అమ్మాయి డైరెక్టర్ ఇంట్లోకి వచ్చి నన్ను డబ్బులు అడిగింది. డబ్బులు అడిగితే అమ్మాయి ఒక నెల 2 నెలలు టైం నీ డబ్బులు నీకు ఇస్తానంటే నేను ఎట్ట కాదని చెప్పేసి చేతులు వెనక్కి ఇరగదీసి మంచం మీద పడేసి అంతన వాళ్ళ అక్క గుండెల మీద కూర్చొని కుతికి పట్టుకొని మకం మీద గుద్ది ఆ అమ్మాయి ఇల్లు మొత్తం సోదా, ఏడాడ డబ్బులు ఉండయా ఏమేమి ఉండయా అని ఇల్లు మొత్తం సోదా చేసి గందరగోళంగా ఇల్లు చేసి నన్ను అరుస్తున్నానని తలుపులేసి ఇది చేశారు. నన్ను చిత్రహింస పెట్టారు. ఇంకా ఆడ నుంచి నేను ఇట్ట కాదని ఆడ నుంచి తీసుకొని వచ్చి ఈ స్తంభానికి కట్టేసి వాళ్ళ అక్క చటా పటా చేతులతో చంపలు పెట్టి కొట్టింది. కొట్టి ఆ అమ్మాయి పోయి ట్రాన్స్ఫర్ నోట్ తీసుకొని వచ్చి బలవంతంగా నా చేత సంతకాలు పెట్టించుకొని గొడ్డుగారం ఎత్తకరంట్రా, ఈ మాలంజిని కళ్ళల్లో కారం కొట్టి తల పగలు కొడదాం, దీనికి దిక్కు మొక్కు ఎవరూ లేరు అని, నాకు రౌడీలు తెలుసు, పోలీసులు తెలుసు అని ఇలా ఉంటే అంతలేక లోపల ఉండి ఆంటీ వచ్చి మా ఇంటికాడ కట్టేస్తున్నారు ఏంది, అమ్మాయిని ఇప్పదీయండి, ఆ అమ్మాయి డబ్బులు ఇవ్వాల్సి ఉంటే డబ్బులు అడగండి, ఇటు ఎందుకు కట్టేశారు ఇప్పదీయండి అంటే వాళ్ళు అనంగానే ఇప్పదీసి వెళ్ళిపోయారు. ఇది జరిగింది.
ఒంగోలు నెహ్రూ కాలనీలో దార్ల మాధురి అనే ఇళ్లలో పాచి పని చేస్తున్న అమ్మాయి, ఎస్సీ అమ్మాయి. ఈ అమ్మాయిని భర్త వదిలేశాడు. ఇళ్లలో పాచి పని చేసి జీవిస్తుంది. ఇక్కడే ఈ లైన్లోనే ఉండే సురేఖ అనే అమ్మాయికి 20,000 రూపాయలు వడ్డీకి ఇచ్చింది, 10 రూపాయలు వడ్డీకి ఇచ్చింది. 3 నెలలు కట్టింది, మిగతా డబ్బులు 2 నెలలు కట్టలేదు. అందుకు ఆ అమ్మాయి కోపంతో కక్షతోటి ఇంటికాడ నుంచి ఆ అమ్మాయిని కొట్టుకొని ఇంట్లోకి వెళ్ళి కొట్టి గుండె మీద కూర్చొని కొట్టి లాక్కొని వచ్చి ఒక పర్లాగం దూరం ఇదే గుందకి కట్టేసి ఆ అమ్మాయిని చేతులు అమ్మాయి దగ్గర ప్రామిసరీ నోట్లు సంతకం పెట్టించుకున్నారు. తర్వాత ఆ అమ్మాయి చెవుకున్న 4 గ్రాముల జాలర్లు నాయి తీసుకున్నారు ఇద్దరు. దాని మీద ఈ అమ్మాయి వెంటనే ఈ ఓనరు మా ఇంటికాడ ఏందమ్మా మీ ఇళ్ళకాడ చూసుకోండి, ఏదైనా ఉంటే మా ఇంటికాడ ఎందుకు కట్టేస్తారని అడిగింది, రావటం కూడా జరిగింది. తర్వాత ఈ అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్లో, తాలూకా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే హాస్పిటల్ పంపించి కేసు రిజిస్టర్ చేశారు. 750/25 SST కేసుగా నమోదైంది. అయిన తర్వాత ఈ విషయం ఇప్పుడు ఈరోజు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మహిళా పోలీస్ స్టేషన్ డిఎస్పీ ఈరోజు విచారణకి వచ్చారు. మేమేం చెప్పి అనేది ఏంటంటే ప్రతి సాక్షిని కూడా విచారించారు. ఇప్పుడు ఒక కేసు విచారణలో ప్రాసిక్యూషను కేసులు జరిగింది అని చెప్పని అన్ని ఆధారాలు అంటే సాక్ష్యాలు చెప్పకపోతే నేరం నిజం కాదు, అదేవిధంగా నిజం అబద్ధం కాదు. కాబట్టి ఈ కేసులో అనాగరికంగా, ఎందుకంటే చిత్తూరు జిల్లాలో ఇట్లానే బీసీ కులానికి చెందిన వాళ్ళు బాగీ చేసి బెంగళూరు వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తే ఆ అమ్మాయిని చెట్టు కట్టేస్తేనే కొట్ల వాళ్ళు చెట్టు కట్టేస్తేనే దాని మీద ఆ కేసు మొత్తాన్ని అరెస్ట్ చేశారు. వాళ్ళకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా 2 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. కాబట్టి ఈ కేసులో ముద్దాయిల్ని వెంటనే ఒంగోలు కలెక్టరు ఎస్పీలు ఉండే ప్రాంతంలో ఒక ఆటవికంగా ఇటువంటి ఘటన జరగటం అనేది ఈ వడ్డీ వ్యాపారాలను కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది, శిక్షించాల్సిన అవసరం ఉంది.